Sangareddy జిల్లా పటాన్ చెరువులో BRS నేతలు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను డీఆర్ఎఫ్ సిబ్బంది తొలగించారు. రేపు ఎల్కతుర్తిలో జరగబోయే BRS రజతోత్సవ సభ కోసం ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలను తొలగించడంపై BRS నేతలు మండిపడుతున్నారు.
సంవత్సరాలకు BRS పార్టీ ఎంటర్ అవుతున్నందుకు మేమందరం BRS కార్యకర్తలం, నాయకులం అందరం ఎంతో జోష్లో మరి మేమందరం కేసీఆర్ గారి పిలుపు మేరకు వరంగల్ పోవాలన్న ఉద్దేశంతో మరి 27 ఏప్రిల్ రోజు మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా మైత్రి గ్రౌండ్ నుంచి కదులుతుంది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా గులాబీమయం చేసి అందరం కలిసి మరి కేసీఆర్ గారి సభకు పోవాలన్న ఉద్దేశంతో మరి మెట్టు కుమార్ గారు, అంజయ్య యాదవ్ గారు, మరి అదే రకంగా పృథ్వీ గారు, చిన్న గారు అందరం కలిసి మరి మేము ఇక్కడ ఫ్లెక్స్లు వేయడం జరిగింది. దాదాపు రాత్రి 12 ఫ్లెక్స్లు స్టార్ట్ చేసిర్రు అంతే. BRS పార్టీ ఫ్లెక్స్ని మరి డిఆర్ఎఫ్ టీం అంటే మరి డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్, మరి వారికి మరి ఈ ఫ్లెక్స్లతోటి ఏం ప్రాబ్లం అయిందో తెలియదు. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మరి మాకు ఫోన్ చేసినా కూడా మేమన్నా తీస్తుంటిమి, లేకపోతే ఎవరన్నా కంప్లైంట్ చేసినా ఈ రకంగా చేయొద్దంటే మేము కూడా పెట్టకపోతుంటిమి. ఎందుకంటే 10 సంవత్సరాలు మరి మేము ప్రభుత్వం నడిపిన వాళ్ళము, మాకు కూడా తెలుసు ఏది పెడితే ఏమవుతుందో. మరి ఈ ఫ్లెక్స్లు మరి తీసేయడానికి కారణం.
25 సంవత్సరాలు ఆవిర్భవించిన తర్వాత గొప్పగా వరంగల్లో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో గొప్పగా BRS పార్టీ పండుగ చేసుకుంటున్న శుభ సందర్భంలో Congress పార్టీకి నిజంగా ముచ్చెమటలు పడుతూ మోసపూరిత రాజకీయాలు చేస్తూ చివరకు ఏదైతే చలో వరంగల్ ఉందో ఆ ప్రోగ్రాంకు సంబంధించిన ఫ్లెక్సీలను స్థానికంగా ఉన్న మేము కానీ మా నాయకులు కానీ.